హాయ్ అండి అందరికీ. మనము మన టెర్రస్ గార్డెన్ మీద పసుపు పండించుకున్నాం కదా, అంతా హార్వెస్ట్ చేశాక మీకు ఐదు కేజీల చిల్లర వచ్చిందని చూపించాను కదా, నేను తూచి ఇదే ప్లేస్లో చూపించాను కదా. దాన్ని నేను ఎండబెట్టేసి కొంత ఎండబెట్టానండి. ఏ విధంగా ఎండబెట్టానంటే దాన్ని ఉడకబెట్టి ఎండబెట్టాను. కొంత భాగము కొంత భాగం పచ్చిదాన్ని పసుపు ఎండబెట్టి తీయడం జరిగింది. అయితే దానికంటే ముందు నేను కొంత విత్తనానికి తీసుకోగా ఇంకొంతమంది మన టెర్రస్ గార్డెన్ మిత్రులు అడుగు మిత్రులు అడిగితే వాళ్ళకు కూడా నేను విత్తనం కోసం ఇవ్వడం జరిగింది. ఆ మిగిలిన దాన్ని రెండు రకాలుగా పసుపు చేసుకున్నాను. ఉడకబెట్టిన పసుపు ఒకటి, పచ్చి పసుపు ఒకటి. ఎందుకని ఆ రోజు ఈ వీడియోలో నేను చెప్పాను. ఏం చెప్పాను, నేను ఇది అమ్మవారికి ఇద్దాం అనుకుంటున్నాను ఈ పసుపు అంతా ఈసారి అని చెప్పాను నేను. దానికోసమే నేను ఇంట్లోకి ఏమాత్రం తీసుకోలేదు, విత్తనం తప్పితే నేను ఏం తీసుకోలేదు. ఉడకబెట్టిన పసుపు ద్వారా వచ్చిన పసుపు కొంచెం డార్క్ కలర్ లో ఉంది, దగ్గరకు వచ్చి చూపించు. ఇది కొంచెం డార్క్ కలర్ లో ఉందండి. ఇది ఉడకబెట్టి తీసిన ఎండబెట్టి తీసిన పసుపు మిక్సీ చేసుకొని నేను, ఇదేమో పచ్చి పసుపు కొమ్ములు శుభ్రం చేసుకొని ఎండబెట్టుకొని తీసుకున్న పసుపు అన్నమాట. ఇది కాస్త లైట్ కలర్ లో ఉంది, ఇది కొంచెం డార్క్ కలర్ లో ఉంది. ఈ రెండింటితో పాటు ఈ పసుపు మాత్రం ఇదే విధంగా అమ్మవారికి నేను సమర్పిస్తాను. ఈ పచ్చి పసుపు కొమ్ములతో వచ్చిన ఈ పసుపు నుంచి మాత్రం నేను కుంకుమ తయారు చేద్దాం అనుకుంటున్నాను. అంటే అమ్మవారికి పసుపు కుంకుమ రెండు కూడా సమర్పించాలి సమర్పించాలని అనుకుంటున్నానండి. మా వరంగల్లో, మా హన్మకొండలో, మా హన్మకొండ జిల్లాలో భద్రకాళి మాత చాలా ప్రాశస్తమైన అమ్మవారు. భద్రకాళి అమ్మవారికి నేను తీసుకెళ్లి సమర్పిద్దాం అనుకుంటున్న పసుపు కుంకుమలు, అది కూడా మీకు వీడియో చేసి నేను చూపిస్తాను. ఈ రోజు మనము పసుపు ఏ విధంగా చేసుకున్నామో ఒక వీడియో చూద్దాము. దాని తర్వాత పసుపు నుంచి కుంకుమ ఏ విధంగా తయారు చేస్తాననేది మీకు వివరించడం జరుగుతుంది. నేను
ముందుగా నేను పసుపును శుభ్రంగా కడుక్కున్నానండి. డాబా పై నుంచి తీసుకొచ్చి కడుక్కున్న తర్వాత ఈ విధంగా ఫ్రెష్గా తయారైంది మనకు. ఏమాత్రం మట్టి దుమ్ము ధూళి లేకుండా నీట్గా తయారైంది పసుపు మనకి. చూడండి ఎంత పసుపు వచ్చిందో మనకి. ఇదంతా కూడా మన టెర్రస్లో వచ్చిన ఆర్గానిక్ పసుపు. ఇప్పుడు దీన్ని కాస్త ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకొని పెట్టుకున్న కొంచెం లైట్ కలర్కి వచ్చింది ఆరిన తర్వాత. ఇప్పుడు ఈ మొత్తం పసుపులోంచి రకరకాల కొమ్ములను వేరు చేశాను. ఇది తల్లివేరు నుంచి వచ్చిన ముడుచులు లాంటి కొమ్ములండి. ఇవి కొంచెం గట్టిగా లావుగా ఉన్నాయి. ఈ కవర్లో కనిపించేవి మన టెర్రస్ గార్డెన్ మిత్రుల కోసం నేను తీసిన విత్తనం అన్నమాట. తర్వాత ఇవేమో నేను పసుపు ఉడక ఉడకబెట్టడానికి కాకుండా పచ్చి పసుపు చేయడానికి తీసుకున్న పసుపు ఇది. తర్వాత మన పక్కన బుట్టలో నేను దాన్ని ఉడకబెట్టడానికి తీసుకున్న పసుపు కొమ్ములు ఈ బుట్టలో ఉన్నాయి. ఉడకబెట్టిన వాటిని పసుపుగా చేసుకున్నాను. ఉడకబెట్టిన పచ్చి పసుపును కుంకుమ కోసం ఉపయోగిస్తాను అనుకున్నాను నేను. తర్వాత పక్కన ఇంకొక చిన్న బుట్టలో మీకు కనబడుతున్న చూసారా పసుపు కొమ్ములు, ఇవి మాత్రం నేను నెక్స్ట్ ఇయర్ కోసం విత్తనంగా నేను వాడుకోవడానికి నిల్వ పెట్టుకోవడానికి పక్కన పెట్టేసుకున్నానండి. ఈ విధంగా డివిజన్ చేశాను మొత్తం పసుపు కొమ్ములన్నిటినీ కూడా. తర్వాత వీటన్నిటినీ కూడా ఉడకబెట్టాలి మనము. ఉడకబెట్టాలంటే ముందుగా నీళ్లు బాగా మరగబెట్టాను నేను. నీళ్లు బాగా మరగబెట్టి ఈ ముడుసుల్లాగా ఉన్నాయి చూసారా, ఈ లావుగా ఉన్న వాటిని ముందుగా దాంట్లో వేయడం జరిగింది పసుపు కొమ్ములను. ఈ మరిగే నీళ్ళలో వీటిని వేసి దాదాపుగా ఒక ఎనిమిది నుంచి పది నిమిషాలు నేను వాటిని ఉడకబెట్టడం జరిగిందండి. పసుపు తొందరగానే ఉడుకుతుంది దుంప. ఉడకబెట్టాను. ఉడకబెట్టిన తర్వాత వాటిని బయటికి తీసాను. ఒక పది నిమిషాలు టైం చూసుకొని వాటిని బయ ఉడికాయి మంచిగా పసుపు కొమ్ములు బాగా ఉడికాయి. వీటిని బయటికి తీసాను. బయటికి తీసి ఆరబెట్టుకున్నానండి. చూడండి ఎంత బాగా ఉడికాయి. ఆ వాటర్ కూడా పసుపు రంగు నుంచి ఎరుపు రంగులో కూడా మారుతుంది కొంత వాటరు. ఆ వాటర్ చాలా మంచి వాటర్ అండి. ఇది ఆర్గానిక్ పెస్టిసైడ్గా మనకు పనిచేస్తుంది. ఈ వాటర్ని అసలు పడేయొద్దు. చల్లారిన తర్వాత మనము మొక్కలకు స్ప్రే చేస్తే చాలా మంచిది. ఈ క్రిమి కీటకాలు కానీ తెగుళ్ళు ఏమున్నా కూడా మనకు పోవడం అనేది జరుగుతుంది. చూడండి ఈ విధంగా పసుపు కొమ్ములు అన్నీ కూడా ఉడికిపోయినాయి. మొదటి విడతగా నేను ఈ గట్టిగా ఉన్న తల్లి వేరు నుంచి వచ్చిన వాటిని తీసి ఉడికించుకున్నాను. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయండి, అందుకే ముందుగా వీటిని బాగా ఉడికించుకున్నాను. అన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. వీటి నుంచి వచ్చిన పిల్ల కొమ్ములను కూడా నేను వేరు చేయడం జరిగింది. తర్వాత నేను మరొక విడత మిగతా కొమ్ముల్ని వేసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి ఈ వాటర్ ఎంత బాగున్నాయో చూడడానికి, కలర్ ఎంత బాగుందో చూడండి. ఈ కొమ్ములు మిగిలినవన్నీ కూడా ఈ విధంగా రెండు మూడు వాయిలు వేసుకున్నానండి. రెండు మూడు వాయిలు వేసుకొని వీటిని ఉడికించుకొని పక్కకు తీసుకున్నాను. ఈ ఉడికించిన తర్వాత ప్రాసెస్లో నేను మా పాప కలిసి చిన్న చిన్న ముక్కలుగా సన్నగా స్లైసెస్ లాగా తరుక్కున్నామండి.
కున్న పసుపు కొమ్ముల్ని నేను
ఎందుకంటే ఎంత సన్నగా తరిగితే అంత తొందరగా మనకు మిక్సీలో పడతాం కదా పౌడరు, పెద్ద మొత్తంలో కాదు కాబట్టి మిక్సీలో పడతాం కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా మనం స్లైసర్ ఉంటుంది కదా, మనం చిప్స్ చేసుకునే స్లైస్ ఉంటుంది కదా, ఆ స్లైసర్ తోటి నేను ముక్కలు తరుక్కున్నా అండి. ఆ ఫోటోలు కొంచెం మిస్ అయ్యాయి నాకు, వీడియో ఫోటోలు అవి చూపించడానికి వీలవ్వట్లేదు. చూడండి ఇంకో వాయి కూడా అయిపోయింది మనకి. ఇవన్నీ కూడా నేను స్లైస్ చేసుకున్నాను. ఇవే కాకుండా పచ్చి పసుపు కొమ్ములు కూడా ఉన్నాయి కదండి మన దగ్గర, అవి కూడా నేను ముందుగానే అవి స్లైస్ చేసుకుని ఎండలో పెట్టుకున్నాను. తర్వాత ఇవి కూడా ఆరిపోయిన తర్వాత సన్న సన్న స్లైసెస్ లాగా చేసుకొని ఎండలో ఒక మూడు రెండు మూడు రోజులు బాగా ఎండబెట్టానండి. గలగలాడేటట్టుగా ఎండబెట్టేసి దాని నుంచి మళ్ళీ నేను మిక్సీలో పసుపు తీసుకోవడం అనేది జరిగిందండి. కానీ ఎంత పసుపు ఈ ప్రాసెస్ అంతా పసుపు చేసే క్రమంలో అసలు ఇల్లంతా కూడా మొత్తం పసుపు వాసనే వచ్చిందండి. అసలు ఇంట్లో వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. అసలు ఒక టెంపుల్లో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది మాకు. ఇల్లంతా కూడా పసుపు స్మెల్లే వస్తుంది. నువ్వు ఉడకబెట్టినా కానీ ఎండబెట్టినా కానీ అసలు ఎంత బాగుందో ఇంట్లో వాతావరణం మంచిగా అనిపిస్తుంది చెప్పేసి అన్నారండి. చూడండి, పసుపు తయారు చేశాను. ఇక్కడ మిక్సీ బట్టి జల్లిస్తున్నానండి. జల్లించి జల్లించి మళ్ళీ మెత్తటి పొడిలాగా నేను చేయడం జరిగింది. ఈ విధంగా చేసినప్పుడు నేను గమనించింది ఏంటంటే ఉడకబెట్టిన పసుపు ఏమో కొంచెము ముదురు రంగులో ఉందండి. కానీ పచ్చి పసుపు మనం ఎండబెట్టి పొడి చేసాం కదా, ఆ పసుపు మాత్రం కాస్త లేత రంగులో ఉంది. కానీ ఏ రంగు కారంగే చాలా అందంగా అద్భుతంగా ఉన్నాయండి. నాకు మాత్రం అసలు నేను ఊహించని పరిణామం అనుకోవాలి ఇది నా టెర్రస్ గార్డెన్లో. నేను ఇంత వస్తుందని ఊహించలేదు, ఇంత చేస్తానని ఊహించలేదు. చాలా హ్యాపీగా ఉందండి. ఇదంతా కూడా మనం అనుకుంటే జరిగేది కాదండి, ఆ జగన్మాత దయ వల్ల జరిగేదే ఇదంతా. చూడండి, లెఫ్ట్ సైడ్ ఉందేమో ఉడికించిన పసుపు, రైట్ సైడ్ ఉందేమో ఉడికించని పసుపు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని ఆశిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మనం కుంకుమ తయారు చేసుకుందాం.